పూతలపట్టు మండల కేంద్రంలోని పంచాయతీ దుకాణ సముదాయం నందు సాయి ఫోటో స్టూడియో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం కాణిపాకంలో పెళ్లి కార్యక్రమంలో పాల్గొనేందుకు స్టూడియో బృందం వెళ్లారు. కార్యక్రమం ముగించుకుని తిరిగి దుకాణ యజమాని ఇంటికి బయలుదేరగా అక్కడ పనిచేస్తున్న వర్కర్లు స్టూడియో దగ్గరకు వచ్చి ఓపెన్ చేయగా లోపల మొత్తం పొగతో కమ్ముకొనుంది. గమనించిన వర్కర్లు తమ యజమాని ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న యజమాని దాము షాపు వద్దకు వచ్చి చూడగా ఎలక్ట్రానిక్ పరికర పరికరాలు కాలిపోయినట్లు తెలిపారు. ఈ ఫోటో స్టూడియో ద్వారా నలుగురికి ఉపాధి కల్పిస్తున్నట్టు తెలిపారు.
బాబాయ్ బాబా ఎప్పుడు లేదే. సరే బొమ్మలు చేస్తుండ్రా. చేసింది వాడే, తెలిసింది వాడే కదా, నేను పక్కన ఉంటా.
అటు పెట్టు, ఆ ముందర పెట్టు.
నిన్న సాయంత్రం షాప్ క్లోజ్ చేసుకొని ఫోర్ కాణిపాకం బయలుదేరినాను. అక్కడి నుంచి పోయిన తర్వాత నైట్ నేను అక్కడే ఉన్నాను. తెల్లారితో మా అబ్బాయి షాప్కి వచ్చాడు, మా బామ్మర్ది. షాప్కి వచ్చిన తర్వాత షాప్ తెరవగానే స్విచ్ ఆన్ చేశాడు. ఆన్ చేసే కాడికి మొత్తమే బ్లాస్ట్ అయిపోయినది. అయిపోయింది. ఏం పరిస్థితి అంటే అతను వీడియో తీసి నాకు పెట్టాడు. ఇమీడియట్లీ నేను అక్కడి నుంచి స్పాట్కి వచ్చాను. స్పాట్కి వచ్చే కొందికి ఆడికి మొత్తమే బ్లాస్ట్ అయిపోయింది. ప్రింటరు, కెమెరాలు ఒక రెండు, సిస్టమ్ మొత్తం హ్యాంగ్ అయిపోయింది, మొత్తం బ్లాస్ట్ అయిపోయింది.